మొత్తానికి నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద అయితే కేసు అయితే నమోదు చేశారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద, అసభ్యకర వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రధానంగా అంటే ఆయన మాట్లాడిన వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలించిన CI Sudhakar Reddy, SI Ranganath Goud MLA ఫిర్యాదు మేరకు ఆయనపై కేసు నమోదు చేశారు. భారతీయ న్యాయ సంహిత కింద BNS 74, 75, 79 సెక్షన్లతో పాటు సెక్షన్లు 296 వర్తించేలా కేసు నమోదు చేశారు. ఇంకోవైపు ప్రసన్న ఇంటిపై జరిగిన దాడిలో టీడీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ కోవూరు జడ్పీటీసీ సభ్యురాలు శ్రీలత బుధవారం దర్గామిట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అనుచరులు వందల మంది చంపాలన్న ఉద్దేశంతోనే ప్రసన్న ఇంట్లోకి ప్రవేశించి దాడి చేశారని వారిపై చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. కాకపోతే ఇంకా దాని మీద ఎలాంటి కేసు నమోదు చేయలేదట. అయితే సరైన సాక్ష్యాలు ఆధారాలు లేవని, కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద అయితే కేసు నమోదైంది.